నమస్తే, welcome Teenmar Review. So ఇవాళ వీడియో వచ్చేస్తే సూర్య గారి Karuppu అనే మూవీకి సంబంధించిన టీజర్ అయితే వచ్చేసింది. సో దీంట్లో కాలభైరవుకి సంబంధించింది చూపించారు, స్లైట్ బ్యాక్గ్రౌండ్ అదంతా కూడా బాగుంది. సూర్య గారిని టూ రోల్స్లో అయితే చూపించారు భయ్. ఒక సైడ్ లాయర్గా అన్నట్టు చూపించారు, ఇంకొక సైడ్ మొత్తం మాస్ లుక్ అన్నట్టు కూడా చూపించారు అన్నమాట. సో ఇక్కడ నాకైతే కనిపించేది ఏంటంటే భయ్ డబల్ రోల్ లాగా అనిపించింది ట్రైలర్ ప్రకారం. నాకు మిగతా ఇన్ఫర్మేషన్ అయితే తెలియదు, ఫాదర్ సన్ లాగానా లేకపోతే అన్నదమ్ముల్లాగా అన్నట్టు కాదు, కానీ రెండు దిక్కుల రెండు డిఫరెంట్ రోల్ డిఫరెంట్ స్టైల్లాగా అనిపించింది. సో దాన్ని బట్టి కనిపిస్తుంది డ్యూయల్ రోల్ అయితే కన్ఫామ్. ఇది నా నా అంచనాల ప్రకారం ట్రైలర్ చూసినాకైతే లైక్ ఒక దిక్కు స్పిరిచువల్గా ఒక దిక్కు ఉన్నారు, ఇంకొక దిక్కు ఏమో కోర్టు లాయర్ అన్నట్టు ఒక దిక్కు అయితే కనిపిస్తుంది అనమాట. సో కోర్టు లాయరా ఇంకేదానికంటే మనకి ఏమంటారు గజనీలా ఇట్లా ఇట్లా వెళ్తున్నా అంటారు, ఆ సీన్ కూడా దీంట్లో ఇంక్లూడ్ చేసారు అన్నమాట. చాలా రోజుల తర్వాత ఒక ఇంక్లూడ్ వచ్చింది. సో చూద్దాం, టీజర్ ప్రకారం కూడా చూసుకుంటే యాక్షన్ ప్యాక్డ్ ఉండేటట్టుంది. లాస్ట్ టైం వచ్చిన మూవీ కంటే కూడా ఇది ఇంకొంచెం వైబ్రెంట్గా ఉంది. ఆబ్వియస్గా పోయి సూర్య గారు ఒక్కొక్క మూవీకి డిఫరెంట్ స్టైల్ డిఫరెంట్గానే కనిపిస్తారు. సో దీంట్లో కూడా బాగుంది. ఇట్లా చైన్ తిప్పుతాడు పోయి, ఆ చైన్ తిప్పంగానే వెంటనే ఆ చైన్ వచ్చేసి టైటిల్కి తగ్గడం తర్వాత కురుప అనేసి సారీ కరుప కరుప అనే టై టైటిల్ రివీల్ కావడం చాలా బాగుంది. మొత్తం మాస్ లుక్ అయితే వచ్చేసి సూర్య గారిది. సో టీజర్ అయితే ఇంత హైప్ ఉంది, ట్రైలర్ వచ్చినాక మిగతా అవి సపరేట్గా అప్డేట్ చేస్తాను. టీజర్ ప్రకారంగా చూసుకుంటే మాత్రమే నెక్స్ట్ లెవెల్ అనిపిస్తుంది. ప్రీవియస్ మూవీ కంటే జర బెటర్గానే అనిపిస్తుంది నాకైతే. మాస్ ఎంటర్టైనర్కి జర బాగా నచ్చచ్చు అనేసి అయితే నా ఒపీనియన్ అనమాట. మీరేమనుకో ట్రైలర్ సారీ టీజర్ చూసిరా లేదా మీ ఒపీనియన్స్ కింద కామెంట్ అయితే చేయండి.